Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మీ మాధురి. సూర్యాపేట జిల్లా యువజన కాంగ్రెస్ సమావేశానికి భారీ ఎత్తున తరలి వెళ్లిన యూత్ నాయకులు, కార్యకర్తలు. ఈ రోజు సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సూర్యాపేట జిల్లా యువజన కాంగ్రెస్ సమీక్ష సమావేశానికి తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి శివాచరణ్ రెడ్డి విచ్చేయడంతో సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు దరూరి యోగానందాచార్యులు ఆదేశానుసారం జాజిరెడ్డిగూడెం మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు షీగా నసీర్ గౌడ్ ఆధ్వర్యంలో 100 బైక్లతో ర్యాలీతో సమావేశానికి వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ యూత్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు బౌరోజు ఉపేందర్, మండల ఉపాధ్యక్షులు పెసర సతీష్ రెడ్డి, సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ గంటా జయంత్, మామిడి అనిల్ కుమార్, జాజిరెడ్డిగూడెం మండల గ్రామ యూత్ అధ్యక్షులు వల్లల కాజా, అక్కినేపల్లి నరేష్, అజరుద్దీన్, మద్ది ఉజిత్, మెడబోయిన రమేష్, కేసాని కార్తిక్, దిలీప్, గుగులోతు రాములు, నవీన్ రెడ్డి, పవన్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కర్ణకుమార్.
చిన్న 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 మని.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సోనియా గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Youth Congress!
నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని యువజన కాంగ్రెస్ జిల్లా సమీక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. రివ్యూ మీటింగు రాష్ట్ర అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు ఎల్పిడబ్ల్యూ గారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యువజన కాంగ్రెస్ అన్ని కమిటీలుతో ఈరోజు సమీక్ష సమావేశం. రేపు జరగబోయే ఎన్నికలకు, స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం యూత్ కాంగ్రెస్ ఎల్లవేళలా పనిచేస్తూ ఉండాలని సమీక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి జాజోడు మండల కేంద్రం నుండి మేము దాదాపు 100 బైక్ నుండి మేము సమీక్ష సమావేశం పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యూత్ కాంగ్రెస్ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. యూత్ కాంగ్రెస్!